అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దారకొండ పంచాయతీ మారుమూల గిరిజన గ్రామం గొందిపాలెం తీవ్రమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతోంది. కనీస మౌలిక సదుపాయాలు లేక గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు బడికి వెళ్లాలంటే 3 కిలోమీటర్లు మీ దూరం కొంకపాకలు గ్రామానికి వెళ్లవలసి వస్తుంది. రోజు ఇంత దూరం నడవలేక బడికి వెళ్లటానికి చిన్నారులు విముఖత చూపుతున్నారు. దీంతో వారి చదువు ప్రశ్నార్థకంగా మారుతుంది. అంతేకాకుండా గ్రామంలో అంగన్వాడీ కేంద్రం లేకపోవడంతో చిన్నపిల్లల ఆలనా పాలన గగనంగా మారింది. సరైన రోడ్డు సౌకర్యం లేకపోవడంతో రాకపోకలు దిగ్భరంగా మారాయి. అత్యవసర పరిస్థితుల్లో గ్రామం నుండి బీట్ రోడ్కి వెళ్లాలంటే 3 కిలోమీటర్లు సరైన రోడ్డు లేక గర్భిణీ స్త్రీలు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడవలసి వస్తుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు దక్షిణాచార్యులు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
మాట్లాడు, మాట్లాడు.
నేను అనగా అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దారకొండ పంచాయతీకి చెందిన గొందిపాలెం గ్రామ సిపిఐ మండలం శాఖ కార్యదర్శిగా నేను, నా పేరు గొల్లూరి చదురు. నేను ఈ గ్రామ సమస్య కోసం నేను మాట్లాడుతున్నాను. గత 40-50 ఇయర్స్ నుంచి 30 కుటుంబాల నుంచి ఇక్కడ నుంచి జీవిస్తూ ఉన్నారు. కానీ రెండు మూడు ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా జీవితం మారట్లేదు. కాబట్టి మనకి చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఇలాగా వాటర్ ప్రాబ్లమ్స్, అలాగే సీసీ రోడ్లు, అలాగే మనకి రోడ్డు ప్రాబ్లమ్స్, అలాగా అంగన్వాడీ సెంటరు, ఒక స్కూలు రెండు గ్రామానికి కల్పించి ఇవ్వని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు గడప గడప కార్యక్రమం పెట్టినప్పుడు కూడా మన దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే మన రామకృష్ణారావు గారు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి దగ్గర నుంచి కూడా మనం ఈ దృష్టికి తీసుకెళ్ళాం. కానీ ఏ గవర్నమెంట్ కానీ ఏ ప్రభుత్వం మనం పట్టించుకోలేని పరిస్థితి ఈరోజు జరిగింది. కాబట్టి ఈరోజు మనం మీడియా వాళ్ళకి పిలుస్తూ
మొత్తం ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారండి? బాలింత పిల్లలు, అంగన్వాడీ పిల్లలు కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ?
మినిమం 35-40 పిల్లలు ఉంటారు.
పిల్లలు.
పిల్లలు.
ఇక్కడ నుండి మీకు బీట్ రోడ్ వెళ్ళాలంటే ఎన్ని కిలోమీటర్లు అండి?
బీట్ రోడ్ వెళ్ళాలంటే మినిమం 3 కిలోమీటర్లు ఉంటాయి. అదే కానీ వాతావరణం ఎక్కువ అయితే వెళ్ళలేని పరిస్థితి కూడా ఉన్నాయి.
మళ్ళీ ఒకడిద్దరు అయితే వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి.
మీ ప్రధాన సమస్య ఏంటండి ఇక్కడ? మీకు ప్రధానంగా సమస్య
ప్రధానంగా అంటే మనకి ముఖ్యమైనది ఏమంటే మనకి స్కూల్ కావాలి. ఒక గ్రామానికి సంబంధించి లేకపోయినా భీముడిపాలెం గ్రామానికి, మా గ్రామానికి సెంటర్లోనే ఒక స్కూల్ కావాలని ఎప్పటి నుండి మన కోరిక ఉన్నాయి. మన రెండు గ్రామానికి సంబంధించి ఒక 60-70 పిల్లలు ఉంటారు. అలాంటి మనం ఎన్ని పిటిషన్ వేసినా సరే కానీ మనకి పట్టించుకోలేని పరిస్థితులు వచ్చాయి. అందుకు మనకి అక్కడ ఒక స్కూల్ చేస్తే దానికి మన అంగన్వాడీ సెంటర్ కూడా అనుమతి ఇస్తారని కోరుకుంటున్నాం మనం.